బీసీబీ కార్పొరేషన్లకు పదిహేడు కార్పొరేషన్లు బీసీడీ కార్పొరేషన్లకు ఇరవై కార్పొరేషన్లు ఈ బీసీఈ కార్పొరేషన్లకు రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం అనేది అధ్యక్ష అధ్యక్ష జనాభాలో సగం కంటే ఎక్కువ అంటే యాభై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి బీసీలను గత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు అధ్యక్ష బీసీ కులాలన్నీ కూడా సంతోషించాయి దీని నుంచి మాకు మేలు జరుగుతుంది లబ్ధి జరుగుతుంది మా బతుకులు బాగుపడతాయని సంతోషపడ్డారు అధ్యక్ష అయితే ఆయన చేసింది ఏంటంటే అధ్యక్ష ఓన్లీ కుర్చీ టేబుల్ మాత్రమే ఇచ్చారు అధ్యక్ష ఎక్కడ నిధులు గాని విధులు కానీ కేటాయించలేదు అధ్యక్ష ఆయన చేసిన నిర్వాహకం ఏంటంటే అధ్యక్ష యాభై ఆరు కార్పొరేషన్ సంబంధించి ఇరవై సంవత్సరాలు లాభాన్ని చూపిస్తూ వచ్చినటువంటి లాభాన్ని చూపిస్తూ అప్పులు చేశాడు అధ్యక్ష ఆ అప్పులు ఈ రోజు బీసీలు మోసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష శవాల మీద పైసలు ఏర్పున్నట్లు బీసీలు మోసం చేశాడు దాని జలసాల కోసం బీసీల్ని ద్రోహం చేశాడని చెప్తున్నాను అధ్యక్ష నానా అది రికార్డు లింక్ తీసేయండి

సభ్యుడు చెప్తున్నారు చైర్మన్ గారు ఆల్రెడీ ఒక రూలింగ్ ఇచ్చారు వస్తాం కరెక్ట్ గా త్రిమూర్తుల్లో గారు అంటే రెడీ ఇక రెడీ సార్ అమర్నాథ్ గౌడ్ మారదాం మీ ఎమ్మెల్సీ సభ్యుడు అనంత బాబు గారు ఏం చేశారు అది కూడా మారదాం చేయలేదా చేయలేదా అనంత బాబు గారు సవాన్ని డోర్ డెలివరీ చేయలేమని చెప్పండి మీరు చెప్పండి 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 సార్ చెప్పండి సవాన్ని డోర్ డెలివరీ చేయలేదా అని అడుగుతున్నా త్రిమూర్తుల గారు చెప్పండి బీసీలు గురించి మాట్లాడుతున్నారు కదా అందుకేనే మాట్లాడా అమర్నాథ్ గౌడ్ గురించి కూడా మాట్లాడా మీరు ఛాలెంజింగ్ లెటర్ డిస్కస్ లోకేష్ గారు లెటర్స్ డిస్కస్ లోకేష్ గారు సార్ ఆయన కూర్చోమన్నాను సార్ ఐ రైట్ హమ్ మినిస్టర్ ఆఫ్ హెల్త్ ఐ రైట్ టు టాక్ సర్ మెంబర్ ఇట్లా మార్చేట్లా సర్ నా రైట్ ఉంది నా మార్చుదనా లోకేష్ గారు ఇప్పుడు జరిగేటువంటి సర్ ఇట్లా మార్చున్నారు లోకల్ బాడీస్ ఆ బీసీ లకు రిజర్వేషన్ ఎందుకు తగ్గించారు చెప్పమండి చెప్పండి రిజర్వేషన్ మీరు ఎందుకు తగ్గించారు అమర్నాథ్ గౌడ్ మీరు ఎందుకు చెప్పే కార్పొరేషన్ మీరు ఎందుకు మొదలు కైటాయింట్ చెప్పండి వెరీ ఏ డిస్కస్ లోకేష్ శితాయని పట్టాకల నుంచి ఇట్లా వచ్చా సబ్జెక్ట్ కాదండి చూడండి సబ్జెక్ట్ కాదు కూర్చోండి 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 అది సబ్జెక్ట్ కాదు కూర్చోండి కూర్చోండి దయచేసి కూర్చోండి నాయుడు గారు నాయుడు గారు మీరు మాట్లాడండి ఇంకా ఉందమ్మా ఇంకా లాస్ట్ మీరు కొంచెం కాంట్రవర్సీ లేకుండా మాట్లాడండి అధ్యక్ష మీ క్లారిఫికేషన్ అంటే అడగండి మంత్రి గారు చెప్తున్నాను కార్పొరేషన్ ఏర్పాటు చేశారు అధ్యక్ష చైర్మన్లు మెంబర్లు ఉత్సవ విగ్రహాలు మాత్రమే ఉన్నారు తప్ప బీసీల కోసం ఏం చేయలేదు బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తూ ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వందల కోట్లు తొమ్మిది నెలల కాలంలోనే విడుదల చేశారు అధ్యక్ష తొమ్మిది వందల కోట్లు విడుదల చేసి బీసీల పక్షపాత అయ్యాడు అధ్యక్ష బీసీల భగవంతుడు అయ్యాడు అధ్యక్ష ఈ మాట ఎందుకంటున్నా అధ్యక్ష గత ప్రభుత్వం లబ్ధిదారులు సంబంధించినటువంటి రాయితీ విషయంలో కూడా అక్కడ కూడా ఒక కొరేసింది అధ్యక్ష లబ్ధిదారులు ఎంపికైనటువంటి లబ్ధిదారులు పది ఇరవై పర్సెంట్ ఖచ్చితంగా కట్టే తప్ప లోన్లు ఇచ్చే పరిస్థితి గత ఐదు సంవత్సరాలు లేదు అధ్యక్ష మరి మీ ద్వారా మంత్రి గారు నేను అడిగేది ఏంటంటే బీసీల పక్షాన ఈ ప్రభుత్వం ఈ ప్రజల బీసీల ప్రభుత్వం ఏదైతే టెన్ ట్వంటీ పర్సెంట్ ఉందో దాన్ని తీసివేస్తూ ఇలాంటి రాయితీలకు సంబంధించినటువంటి పథకాలకు అవకాశం కల్పించాలని మీ ద్వారా కోరుతున్నాను మంత్రి గారు अध्यक्ष